విద్యార్థులతో జీవితాలతో ఆడుకుంటున్న డిఎం గారిని వెంటరే డిఎం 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 విద్యార్థులతో చాలా ఘాటమా డిఎం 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 ఆర్టీసీ

కదిరి ఆర్టీసీ డిఎం గారు పద్ధతి వల్ల ఈరోజు కదిరి చుట్టుపక్కల ఉన్నటువంటి మారుమూల పల్లెల నుంచి పేద విద్యార్థులు పాసులు చేసుకునేసి గవర్నమెంట్ బస్సుకల్ల నమ్ముకొని ఆర్టీసీ బస్సుకల్ని నమ్ముకొని కాలేజీకి సకాలంలో రాలేక చదువుకోలేక ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా రాయలేని రోజులు తరిగా ఉన్నాయి ఎందుకంటే డిఎం గారు చాలాసార్లు స్టూడెంట్ యూనియన్ దీనంలో విద్యార్థులకు బస్సుల సౌకర్యం కల్పించాలని చాలాసార్లు ధర్నా కార్యక్రమాలు చేసినా కూడా ఆ సర్వీసుల మీద ఏమో మక్కువ చూపకుండా ఎక్కడెక్కడో ఏదో మంచి వాళ్ళకు అనుకూలమైన రూట్లు వేసుకుంటూ విద్యార్థులకు మారుమూల పల్లెలకు పంపించకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు దీన్ని తక్షణమే ఎక్కడైతే విద్యార్థులు కాలేజీకి వస్తున్న విద్యార్థులకు ఉదయం ఎనిమిది గంటలకే బస్సు పల్లె మారుమూల పల్లెలకు పోయి వాళ్ళు ఎక్కించుకొని కాలేజీ టైంకి ఇక్కడ వాళ్ళని సేఫ్ చేసి మళ్ళీ రిటర్న్ సాయంత్రం నాలుగు గంటలకు బస్సు పెట్టాలని చెప్పి అదేవిధంగా ప్రధానంగా ఏమంటే కటార్పల్లి గాండ్లపెంట మండలం కటార్పల్లిలో గాండ్లపెంట మండలంలో దాదాపు అంటే అక్కడ ముప్పై మంది పాసులు చేసుకునేసి విద్యార్థులు ఉన్నారు ఇక్కడ బస్సు ఒక్కరోజు పంపిస్తే ఒక రోజు పంపేవారు ఎందుకంటే వాళ్ళు విద్యార్థులు బస్సులు అంటే చాలా నిర్లక్ష్య సమయ పాలన పాటించకుండా అక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ ఉద్యోగస్తులు ఎవరైనా కూడా స్టూడెంట్ అంటే అంత చులకంగా బస్సు లేక ఎక్కనియకుండా డ్రైవర్లు కావచ్చు కండక్టర్లు కావచ్చు ఎందుకంటే వాళ్ళకు కూడా పేద విద్యార్థులు వాళ్ళ బిడ్డలు కూడా చదువుతుంటారు వాళ్ళు కూడా ప్రత్యేక వాళ్ళు కూడా దీంతో దృష్టిలో పెట్టుకుని విద్యార్థులకు సహకరించాలని చెప్పి మన డిఎం గారు తక్షణమే వచ్చి ఇక్కడ సమాధానం చెప్పి రేపటి నుంచి ఎక్కడైతే పల్లెల్లోకి బస్సులు పోలేదో బస్సులు పంపించాలి అందులో కటార్పల్లికి తక్షణమే బస్సులు పంపించాలి టైమింగ్ కూడా ఎనిమిది గంటలు ఉదయం ఎనిమిది గంటలు పోవాలి కటార్పల్లికి సాయంకాలం బార్టీస్ డిపోలో నాలుగు గంటలకు అవర్ సర్వీస్ పెట్టాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం వెళ్తా ఉంది కాకపోతే వాళ్ళ వాళ్ళకి సరైన టైంకి రావడం లేదని చెప్పేసి ఇప్పుడు చెప్పారు కాబట్టి రేపటి నుంచి వాళ్ళకి అవసరమైన టైంకి మేము పంపిస్తాం కొద్దిగా వస్తుంది వాళ్ళ అవసరమైన టైంకి అసలే గెరినార్ కు కదర్ అక్కడ Yeah. <laughs> you.